Hi guys,
Welcome to brother sister challenge.
brother sister challenge. అందరికీ very very happy new year guys.
నువ్వు చెప్పు అర్ణ.
అందరికి happy years. Thank you.
Happy new year.
Happy year.
Happy new year, thank you, thanks.
అడ్వాన్స్గా అని చెప్పాలా?
Advance happy new year guys.
ఇంకా అర్ణ?
Happy years friends.
అంతేనా?
చెప్పు.
మీకు ఈరోజు happy new year, very very happy new year.
New year very thanks thanks.
మీరు మా హ్యాపీ న్యూ ఇయర్కి లైక్ కొడితే మేము మీకు సపోర్ట్గా రోజు వీడియో తీస్తాం గాయస్.
అన్నయ్య చెప్పాడు, నువ్వు?
మీరు కూడా హ్యాపీ న్యూ ఇయర్ చేసుకొని అందరికీ సపోర్ట్ చేసుకుని బాగా విరోధిస్తాం.
మీరు కూడా అందరూ హ్యాపీగా ఉండండి అని చెప్పు.
నేను చెప్తాను, మీరు కూడా అందరు హ్యాపీగా ఉంటే మాకు కూడా హ్యాపీగా ఉంటుంది గాయస్.
మీరు కూడా అంది హ్యాపీ కూడా. మీ అందరు హ్యాపీగా ఉన్నారు, మేము కూడా హ్యాపీగా ఉంటాం.
ఈ సంవత్సరం అంతా నీకు ఎట్లా ఉంది అర్ణ?
సార్ బాగుందండి.
బాగుంది.
బాగుందా? ఈ సంవత్సరం ఆర్నా స్కూల్కి వెళ్ళింది. నీ స్కూల్లో ఏమేమి ప్రైజులు ఇచ్చారు?
అవునండి, చాలా ప్రైజులు ఇచ్చారండి. ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ చాలా.
చాలా ప్రైజ్ ఇచ్చారు.
ఉండు, ఆర్నాకి ఇచ్చారు, నీకు ఎక్కడికొచ్చాయి? నువ్వు చెప్పు ఆర్నా.
నేను చెప్పేది ఆర్నాకే.
ఆర్నా చెప్పొద్దు, ఆర్నావి నువ్వు చెప్పు ఆర్నా.
PP1 నాకు ఇచ్చారు, అది నేను తీసుకున్నా. అన్నీ ఇచ్చారు నాకు ఫేస్. దానిలో నేను బ్యాడ్ బాయ్ అయిపోయా.
మెడల్స్ కూడా ఇచ్చారుగా.
సెకండ్ క్లాస్ ఇచ్చారని బ్యాడ్ బాయ్ అయిపోయావా? సరే, ఇతడు కష్టపడి ఫస్ట్ క్లాస్ తెచ్చుకో.
సరే,
చెప్పు, వేరే వీడియో తీస్తాను, అవన్నీ చూపిస్తాను మీకు అని చెప్పు.
మీకి నా గోరికి లేకపోయింది.
నేను చెప్తాను అంకుల్.
మామూలుగా ఇట్లాగా నడువు, అట్లా కూర్చో, ఎందుకు అట్లాగే నిలబడుకున్నావు? మీ అన్నయ్య గురించి చెప్పు అయితే.
నువ్వు చెప్పు.
కాదు, నిన్ను ఈ సంవత్సరం అంతా మీ అన్నయ్య ఎట్లా చూసుకున్నాడు?
ఏం చెప్తామండి?
ఏడిపించాడా, కొట్టాడా, బాధ పెట్టాడా, సంతోష పెట్టాడా?
మళ్ళీ నన్ను బుర్రంగా అన్నాడు.
ఏమన్నాడు? పెద్దగా చెప్పు.
బుర్రంగా అన్నాడు.
బుడంకాయ అన్నాడా? నువ్వు చిన్నదానివని బుడంకాయ అన్నాడు. ఇంకా?
ఈ సొంత పైసి నన్ను చూసుకోవట్లా.
సంచపడేసి నన్ను దోశ చేస్తున్నారు.
నిన్ను హ్యాపీగా చూసుకోవట్లా మీ అన్నయ్య? అడుగు, నీ డ్రెస్ బాగుందేమని అడుగు.
ఫ్రెండ్స్, నా డ్రెస్ బాగుందా?
బాగుంటే కామెంట్ చేయండి అని చెప్పు.
బాగుంటే కమెంట్ చేయండి.
గాయస్ బాగాలేదంటే రాంగ్ కొట్టండి గాయస్, ఏం కాలేదు. కానీ వీడియో కూడా ఆడినా కూడా వీడియో రాదు ఇప్పుడు మంచిగా.
ఏమి ఇదిగో జిట్టు, మీ చెల్లెలు నిన్నేమన్నా ఏడిపించింది ఈ సంవత్సరం అంతా?
మంచిగా చూసుకో,
మంచిగా చూసుకుందా? హ్యాపీ.
కొట్టలేదు ఏం లేదు. కొడితే చిన్నగా అటు కొడుతుంది అంతే
అవునార్నా?
అంతే.
ఒక్కరో ముందుకు రా. అయితే మీ అన్నయ్య చూడు నీ గురించి ఏం చెప్పాడా? మా చెల్లెలు బాగా చూసుకుంది నన్ను, అట్లా ఏం లేదనింది. నువ్వు
నేను కూడా అంతే.
అంతేనా? మీ పప్ప?
నా పప్ప బాగా చూసుకుంటాడు,
నా పప్ప కూడా అంతే.
మీ పప్ప కూడా బాగా చూసుకున్నాడా?
బాగా చూసుకుంటాడు.
ఈ సంవత్సరం అంతా మీ పప్ప హ్యాపీగా చూసుకున్నాడా? ఇంకా
ఏయ్, ఏం చేస్తుంది?
అయితే రేపు సంవత్సరం మీ పప్ప పెళ్లి చేసేద్దామా?
పో వద్దు,
చేసేద్దామా? పెళ్లి చేస్తే మీ పప్ప మిమ్మల్ని చూసుకుంటాడా?
చూసుకోలేడు.
చూసుకోలేదు.
మరి అయితే పెళ్లి చేయమంటున్నావు కదా,
వద్దు నా వద్దు, చేయవాకు
చేయండి.
చేసేద్దామా?
వద్దు.
ఉండు, నువ్వే చెప్తా, చెప్పు.
చేసేయండి.
చేసేద్దామా?
చేసేస్తే ఎవరు మనకి డబ్బులు ఇచ్చేదా?
నిన్ను వాళ్ళ ఇంటికి రానిపోతే వాళ్ళ మీ పప్ప వైఫ్ రాబాక మా ఇంటికి అంటే ఏం చెప్తావా?
నేను చెప్తా, నేను చెప్తా.
ఏం చెప్పవా?
వచ్చేస్తావా ఇంటికి ఏమన్నా?
వచ్చేస్తా,
వచ్చేస్తావా?
వచ్చేస్తా, వచ్చేస్తున్నా.
పెద్దగా చెప్పు. ఇంకా పలకవా వాళ్ళతోటి?
పలుకును,
ఇటు చూసి చెప్పు.
పలుకును,
పలకవా మీ పప్పాతోటి?
పలుకును.
ఇట్లా చూసి చెప్తే కదా.
అన్ని లక్షలు లక్షలు పెట్టి మనకి బొమ్మలు అన్ని కొనిస్తే ఇల్లు కూడా పప్పానే కొనిచ్చింది.
ఏ వాళ్ళ వైఫ్, పప్ప వైఫ్ ఆర్నాని తిడితే వాళ్ళ ఇంటికి పోదంట, వాళ్ళతో పలకదంట.
అని
అవునా? ఇటు చూడు.
అన్న లక్షలు లక్షలు పెట్టి మనకి చదివిస్తున్నాడు ఎవరు అనుకుంటున్నా?
అవునా?
పప్పానే. మన పప్ప అయిపోతే మనం ఏడుండాలనుకుంటున్నావే? రోడ్లో ఉండాలా, ఇంట్లో ఉండాలా?
మమ్మీ ఉందని చెప్పు.
మమ్మీ ఉంటే చాలు కాదు, డబ్బులు కూడా కావాలా దానికి చదువుకోవాలి కోసం.
నా మమ్మీ తెస్తుందని చెప్పు. సరే బాయ్ చెప్పండి. అర్నా బాయ్ చెప్పు, బాగా
బాయ్
బాయ్ గాయస్,
చెప్పు.
బాయ్.
ఇంకా
లైక్ చేయండి,
లైక్ చేయండి, welcome
సబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
నువ్వు ఆగురా, చెప్పొద్దు.
కామెంట్ చేయండి.
నువ్వు చెప్పు, బాగా చెప్పు, పెద్దగా చెప్పమ్మా. పెద్దగా చెప్పు.
లైక్ చేయండి, సబ్ చేయండి. బాయ్ అండి.